ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి కారణం ఏంటంటే మన మన జిల్లా మన అధ్యక్షుల వారు ఏం చెప్పారంటే, ఒక గ్రామ స్థాయి నుంచి మన పార్టీని పటిష్టం చేయడానికి, మొత్తం కార్యకర్తల్లో ఉత్తేజాన్ని నింపడానికి, నెక్స్ట్ మన జిల్లాను ఒక మోడల్ జిల్లాగా ఫస్ట్ తయారు చేయమని చెప్పారు. ఆ ఉద్దేశంతో last two week two weeks నుంచి ఆహర్నిశలు కృషి చేస్తున్న శ్రీ రాఘవయ్య గారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే యాక్చువల్గా నాకు pavan kalyan గారికి నాకు మధ్య రిలేషన్ జస్ట్ చెప్పాల్సి వస్తుంది. ఎందువల్లంటే నేను ఒక సినిమా పంపిణీదారుడిగా అందరికీ పరిచయం. ఈ పరిచయంలో మా యొక్క వ్యాపారంలో కొన్ని మోనోపలి జరుగుతుంటే ఆయన లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నన్ను పిలిచి, మిగతా ఒకళ్ళ పెద్దల చేతిలో పోతున్న దాన్ని నువ్వు ఈ జిల్లాలో, ఈ తూర్పుగోదావరి జిల్లాలో నీ హ్యాండ్ ఓవర్లో పెట్టుకుని వాళ్ళు గట్టి పోటీ ఇస్తున్నావు, నీ పోటీ తత్వం నాకు నచ్చింది, ఆ ఉద్దేశంతో నువ్వు నేను ఎప్పటి నుంచో మనం కలుసుకుందాం అని అనుకున్నా, ఈరోజు కలిసాం. ఇక్కడి నుంచి మనం మా నాకున్న తక్కువ స్నేహితుల్లో ఒక నాలుగైదుగురు మంచి స్నేహితులు ఉన్నారు, అందులో నువ్వు ఒక నా స్నేహితుడిగా ఉంటావు అన్నందుకు నాకు నిజంగా ఆ రోజు నేను ఏమైపో నాకే తెలియదు. నాకు నన్ను పుట్టించిన తల్లిదండ్రులకు అనుకున్నా ఏంటి అసలు ధన్యవాదాలు తెలుసు. ఇటువంటి మా ఆయన దగ్గర మీరు కూర్చుంటే మీకు అసలు తెలుస్తుంది. మేము ప్రత్యక్షంగా చూసా ఆయన పడ్డ తపన, ఆయన చేస్తున్న, ఎందుకంటే ఆయనకు అవసరం లేదు యాక్చువల్గా. నాకు తెలుసు సినిమా పరంగా ఆయనకు ఒక్కొక్క సినిమాకి నలభై కోట్లు వస్తాయి. అటువంటిది ఇరవై సంవత్సరాల వరకు బుక్ చేసుకోవచ్చు. అటువంటి వ్యక్తి మామూలుగా ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలని తపన. ఆయన మాతోటి చెప్పింది ఏంటంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లోనే ఆయన భావాలను చూసి రాడికల్స్లోకి వెళ్ళిపోతారనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు. అటువంటి ఆయన అంటే ఆయన అప్పటి నుంచి ఈ రోజు కృషి కాదు ఆయనది చెప్పారు, ఎప్పటి నుంచో జనాలకి చెయ్యాలి చెయ్యాలి సేవ చేయాలి అన్న తపనతోటి ఆ భగవంతుడు నాకు ఈ విధంగా ఇచ్చాడు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా నాకు కావలసిన రీతిలో రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరు కూడా, రాష్ట్ర కార్యకర్తలు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆయన అసలు యాక్చువల్గా మేము మేము అసలు ఎవరు మనం rajahmundryలో ఉన్నాం, rajahmundryలో ఉన్న ఆయన ఆయన ఒక స్టార్. ఆయన వచ్చి పిలిచాడంటే ఎవరు ఏం చేసినా సరే మీరు గుర్తుంచుకోండి, ఆయన ప్రతి ఎవరు ఏ కార్యకర్తలు కూడా ప్రతి వాళ్ళని కూడా ఆయన గుర్తుపెట్టుకుంటారు. ఆయన మనం చేసే సేవే మనకి రక్ష అంతే. దానివల్ల మనం చేయవలసింది ఏంటంటే ప్రతి గ్రామ స్థాయిలో మన పార్టీని బలోపేతం చేసి మనం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మొత్తం ముందు మన జిల్లానే ఆదర్శంగా తీసుకున్నందుకు మన జిల్లా మీద ఆయనకున్న నమ్మకానికి మనం మొత్తం పంతొమ్మిది వందల పంతొమ్మిది అసెంబ్లీని కూడా మనం ఏకతాటిపై janasena గెలిపించవలసింది మన కర్తవ్యం మన మీద ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు నమస్కారం.
ముందుగా మనం ఈ మీటింగ్ ఒక పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం janasena పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా మన రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో పార్టీ కమిటీ ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఏర్పాటు చేసుకోవాలంటే మీ నుంచి వచ్చే అభిప్రాయాలు తీసుకుని తద్వారా పార్టీకి అభిప్రాయాలు చేరవేసి మీకు ఒక బలమైన మంచి కమిటీని ఏర్పాటు చేసే ఉద్దేశంలో ఈ కమిటీ రావడం జరిగింది. దీనికి మీ నుంచి మేము కోరుకునేది ఏంటంటే ప్రతి వార్డులోని ఇప్పటి వరకు పార్టీకి ఎవరైతే పనిచేశారో, ఎవరి వల్ల అయితే పార్టీ ముందుకు వెళ్ళగలుగుతుంది, బలమైన నాయకులు ఎవరో ఈ డేటా అంతా మీరు సేకరించి రేపు రాబోయే కమిటీకి అందిస్తే మన అర్బన్ నియోజకవర్గంలో పార్టీ నిర్మాణం త్వరగా అవుతుందని మేమందరం భావిస్తున్నాం. మీరందరూ ఇది మీ బాధ్యతగా స్వీకరించి ప్రతి వార్డులోని మన కార్యకర్తల్ని ఐడెంటిఫై చేసి లిస్టు ప్రిపేర్ చేసి వచ్చే కమిటీకి అందజేస్తే వాళ్ళకు కూడా పని సులభం అవుతుందని కోరుకుంటున్నాం. రెండో విషయం, మన పార్టీ ఆల్రెడీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. చాలామంది సభ్యత్వాలు చేసుకున్నారు. ఎవరైతే సభ్యత్వాలు చేసుకోలేదో గుర్తించి వాళ్ళకి సభ్యత్వాలకు తోడ్పడవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాం. ముందుగా మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఇంకెవరైనా సభ్యత్వం చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారా ఒకసారి చెక్ చేయండి. లేకపోతే వాళ్ళతో సభ్యత్వం చేయించండి. ఓ మన ఇల్లు అయిపోయింది, మన పక్కింటికి వెళ్దాం, మన పక్కిల్లు అయిపోతే మన వీధిలో చేపిద్దాం, మన వీధి అయిపోతే మన వార్డులోకి వెళ్దాం. ఇట్లా ఈ కార్యక్రమాన్ని మనందరం ఒక బాధ్యతగా స్వీకరించి ఇది మన సొంత పనిగా భావించి ప్రతి ఒక్కరి చేత సభ్యత్వం నమోదు చేపిద్దాం. ఎందుకంటే ఎంత సభ్యత్వం ఉంటే మన పార్టీకి అంత బలం ఉంటుంది. ఒక్కొక్కరు ఇప్పుడే సుమారుగా ఇక్కడికి ఈరోజు మీటింగ్ ఒక పదిహేను వందల మంది రావడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క యాభై మందితో సభ్యత్వం చేపించిన డెబ్బై ఐదు వేలు అయ్యి అవుతుంది. సో ఇందాక ఎవరో మిత్రులు చెప్పారు ముప్పై తొమ్మిది వేలు ఓట్లు ఇంకో పదిహేను వందలు వస్తే నగ్గేసేవాడిని. డెబ్బై ఐదు వేలు ఉన్నాయంటే డబల్ ఉంది మనకి. సో మీరందరూ దీన్ని గుర్తులు పెట్టుకుని ఎక్కువ మందితో పార్టీలో జాయిన్ చేసేవలసిందిగా కృషి చేయవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా రాజమహేంద్రవరంలో కోట గుమ్మం మీద మన జెండా ఎగరేస్తారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఉత్సాహము, ఇందాక మాట్లాడిన సోదరుల యొక్క మాటలు ఇందాక నాకు కలిగింది. pavan kalyan గారి యొక్క మంచితనం, గొప్పతనం, ఆయన సేవానిరతి చెప్పుకున్నప్పుడల్లా మనం ఎంతో ఆనందపడుతున్నాం. కానీ మనం చేయవలసిన పని చాలా ఉంది. జనరల్గా మనం మేము నెక్కేస్తున్నాం, మేము విన్ అయిపోతున్నాం, ఇలా థింక్ చేస్తున్నాం. ఆ స్థితి నుంచి మనం ఏమి చెయ్యాలి అనే స్థితికి మనసును మార్చుకోండి. అసలు రాజమండ్రిలో ఎన్ని వార్డులు ఉన్నాయి? యాభై.
ఎన్ని చెప్తున్నారు? Five zero. కొంతమంది ఇంకా ఎక్కువ చెప్తున్నారు, ఫైవ్ జీరో. ఈ యాభై వార్డుల్లో మన కార్యకర్తలు వీళ్ళందరూ గ్రూప్లో ఉండి ప్రతి వార్డులోని ఎంతమందిని కలిసి ఉంటారు? కలదు, ఇంటరాక్ట్ అవ్వండి, మన పార్టీ గురించి చెప్పండి, అడావుళ్ళు మానేయండి. అడావుడి ఒక విధమైన ఫోకస్ చేస్తుంది మనకి, అది అవసరం ఎంతవరకు అంతవరకే. కానీ గ్రౌండ్ రియాలిటీలోకి ప్రతి వార్డులోని మనం టచ్ చేసినప్పుడు మనకి రేపొద్దున కమిటీలు వేసుకోవడానికి మంచి క్రీమ్ దొరుకుతుంది, మంచి నాయకత్వం వస్తుంది. ఆ కమిటీ వెయ్యాలంటే ఈ ప్రాసెస్ నడాలి. మన రాఘవయ్య గారు చెప్పినట్టు మన నాయకులు pavan kalyan గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న నాయకులందరూ ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోని మంచి మంచి వర్క్ చేసిన వాళ్ళు పేర్లు ఇస్తారు. అలాగని కర్మ వాళ్ళు చెయ్యట్లేదని మాత్రం అనుకోకండి, వాళ్ళకి ఇంకా పెద్ద పదవులు వస్తాయి, చాలా ఉంటాయి. పార్టీ విస్తీర్ణం అయ్యే కొద్దీ పదవులకు లోటు లేదు. పదవులు లేకపోయినా పనిచేసే వాళ్ళకి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్మండి. అంతేగాని పదవి ఉంటేనే గుర్తింపు ఉంటుంది అనుకుంటే అది పొరపాటు. పదవి లేకపోయినా గుర్తింపు ఉంటుంది. త్రికరణ శుద్ధిగా పార్టీ కోసం కష్టపడండి. పదవి కోసమే కష్టపడ్డారా గంగలో కలిసిపోతాం. కాబట్టి పార్టీ కోసం కష్టపడండి, ఆటోమేటిక్గా పదవులు అయ్యే వస్తాయి, రాకపోయినా మనకి ఇబ్బంది లేదు. కాబట్టి మీరంతా పార్టీ నిర్మాణం కోసం ఆర్నెసలు అక్కర్లేదు, రోజుకి రెండు మూడు గంటలు కష్టపడితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. అతి నమ్మకం మంచిది కాదు. మేము నెగ్గుతాం, మేము నెగ్గేసాం అనుకోవద్దు. ఎప్పుడు నెగ్గాలి అనే ఒకే ఒక థాట్తో అర్జునుడు పక్షి కనుగుడ్డును చూసినట్టు మన యొక్క గమ్యం pavan kalyan గారు సీఎంగా చేయడానికే చూస్తా మనం ప్రయాణించాలి. ఇందులో మన యొక్క సొంత ఎజెండాలు, వ్యక్తిగత ఆలోచనలు కొన్ని వస్తుంటాయి, అవన్నీ తగ్గించుకోవాలి. మనం మనుషులు కాబట్టి మనకి అవి సహజంగా ఉంటాయి. అవి ఎంత తగ్గించుకుంటే అంత ఉన్నత స్థితికి మనిషిగా ఎదుగుతాం. అలా ఎదిగినప్పుడు సార్ దృష్టిలో ఎప్పుడో పడిపోతాం. అది ఇబ్బంది లేని పని. ఆయన మనకి ప్రతిసారి కార్య పని చేస్తా చూపిస్తున్నారు, పని చేస్తా చూపిస్తున్నారు. కాబట్టి మనం పని చేసే చూపిస్తారు.